ఇది వెలుగులో ఒక వార్త వచ్చింది, పుష్ప పై పోలీస్ ఫైర్ అంటూ Allu Arjun బుకాయింపుల మీద సాక్ష్యాలతో స్ట్రాంగ్ కౌంటర్ అని. సో డిసెంబర్ 4న సంధ్యా టాకీస్ బయట లోపల ఏం జరిగిందో video release, minute to minute power point presentation ఇచ్చిన పోలీసులు, పర్మిషన్ లేకపోయినా 50 మంది బౌన్సర్లతో Allu Arjun అండ్ కో రాక. రాత్రి 9:30కు వస్తూ వస్తూనే కారు సన్ రూఫ్ ఎక్కి అభివాదాలు, ఫ్లయింగ్ కిస్లు, అప్పటికే భారీగా జనం, అదుపు తప్పిన పరిస్థితి. సినిమా హాల్లోకి వెళ్లిన అర్జున్ రాత్రి 9:50కి తొక్కిసలాట్లో రేవతి మృతి, ఆమె కొడుకు శ్రీతేజ్ కండిషన్ సీరియస్. పోలీసుల విషయం చెప్పినా వినిపించుకోని పుష్ప సినిమా మొత్తం చూసి వెళ్తానని వ్యాఖ్య. అర్ధరాత్రి 12:05కు బలవంతంగా బయటకు తీసుకొచ్చిన పోలీసులు, ఇంటికి వెళ్తూ కూడా సన్ రూఫ్ ఎక్కి అభివాదాలు, ఇక ఆధారాలు బయటపెట్టిన సిపి ఆనంద్. సో ఇక్కడ చెప్పినా వినిపించుకోలేదు, సినిమా చూసే వెళ్తానన్నాడు అని చెప్పి ఏసీపీ రమేష్ కూడా చెప్తుండు. Allu Arjun మధ్యంతర బెయిల్ రద్దు కోసం హైకోర్టులో పోలీసులు అంటూ ఇక్కడ హైకోర్టు పోలీసులు కూడా చెప్తా ఉన్నారు. ఆమె చనిపోయిన వెంటనే అంటే దానికి సంబంధించిన విషయాన్ని ఇక్కడ చెప్తూ ఆ సిఐ రాజు నాయక్ కూడా కంటనీరు పెట్టినట్టుగా వార్త వచ్చింది. ఇక్కడ మీడియాతో నిన్న ఏసీపీ రమేష్ మాట్లాడి పూర్తిగా Allu Arjun యొక్క తప్పిదమే ఉన్నదని చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే కోర్టులో బెయిలు సందర్భంగా పోలీసులను బదనాం చేసి అడ్వకేటు చెప్పిండు కాబట్టి, ఇన్సఫిషియంట్ పోలీసు ఉన్నారు కాబట్టి, అడిక్వేట్ నెంబర్స్ లేరు కాబట్టి అక్కడ జరిగినటువంటి తప్పిదానికి కారణము పోలీసు వ్యవస్థనే, ఆ లోపమే అని చెప్పి చెప్పడం వల్ల తనకి బెయిల్ ఇచ్చిండ్రు. సో వాళ్ళది ఏం లేదని చెప్పినప్పుడు ఇక వీళ్ళు కూడా ఏం చేయాలి, వీళ్ళు పోలీసు వాళ్ళుగా అటు షోకాజ్ నోటీస్ ఇచ్చారు థియేటర్కి, దాంతోపాటు ఇక్కడ ఇప్పుడు పూర్తి డీటెయిల్స్ తోని ఇగో ఇక్కడ ఎప్పుడు ఏమైంది, మేము ఎప్పుడు తీసుకొచ్చినాం బయటికి, ఇక పోలీసు వాళ్ళు తీసుకొచ్చిరని చెప్పి చెప్పారు.